త్రీ డేస్ నుంచి ఫోన్స్ కోసం తిరుగుతున్నామండి. ఈరోజు ఏదో ఒక ఫోన్ తీసేసుకుందామని ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట.
వస్తావా? వస్తుందా?
వద్దు, ఉండిపోండి ఎవరో ఒకరు.
స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుందా? ఈరోజు చికెన్ తినకూడదమ్మా. బాయ్.
చికెన్ కాదు, మటన్.
మటన్ వండుతాను రా. ఈరోజు గంధమమ్మ వాసి కదా, తినకూడదు.
పైకి మామ పైకి.
ఈరోజు మటన్ తినకూడదు, చికెన్ కూడా తినకూడదు.
మటన్ తనకాడు. అప్పుడు దగ్గొచ్చుతుంది, నొప్పి.
మీరు కామెంట్స్లో అనుకోవచ్చు ఒక్క ఫోన్ కోసం ఇన్ని డేస్ తిరగాల అని చెప్పేసి. మరి ఫోన్ డబ్బులు పెట్టి తీసుకుంటున్నప్పుడు రీఛార్జ్ చేయాలి, మూడు నాలుగు షాపులకి వెళ్ళాలి, మనకు నచ్చాలి ఫోను, క్యాబ్ క్వాలిటీ బాగుండాలి, అన్నీ చూసుకొని తీసుకోవాలి కదా. అందుకోసమే త్రీ డేస్ బట్టి ఆ ఫోన్ ఒక్క దానికోసమే తిరుగుతున్నాం అనమాట. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్లు ఉంటాయి. ఆన్లైన్లో ఒక రేటు, స్టోర్స్లో ఒక రేటు, ఒకరు వెయ్యి తగ్గేస్తానంటారు, ఒకరు రెండు వేలు తగ్గేస్తానంటారు. సో అవన్నీ కంపేర్ చేసుకొని ఇప్పుడైతే మాకు మా బడ్జెట్లో వస్తున్న ఫోన్, అది కూడా ఈఎంఐ కట్టేసి తీసుకుందాం అనుకుంటున్నాం.
అన్ని ప్రమోషన్స్ లాగే ఈ ఫోన్ ప్రమోషన్ కూడా వస్తే బాగుంది.
బాగున్నా ఇంతవరకు ఎప్పుడు మనకి రాలేదు ఫోన్ గురించి ప్రమోషన్స్ గట్రా. ఏమో తొందరలో అది కూడా రావచ్చు ఏమో, మీ అందరి సపోర్ట్ అండ్ మీ అందరి ఆదరణ ఇలాగే లభిస్తాయి కదా నాని. సో ఇప్పుడు పిల్లలు కూడా వస్తానన్నారని చెప్పేసి కార్ మీద వెళ్తున్నాం, లేదంటే బండి మీద వెళ్ళిపోదాం. పిల్లలకి మళ్ళీ ఎండ కదా. మేము ఇప్పుడు మార్నింగ్ వెళ్తున్నాం, లెవెన్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుంది? సెల్ కావాలా?
వద్దు వద్దు.
సెల్ చూడకూడదు నాన్న. నువ్వు నువ్వేం చెప్పావు? బుద్ధిగా ఉంటాను వస్తానని చెప్పావు. నువ్వు సెల్ ఎందుకు అడుగుతున్నావు మరి?
కొంచెం.
కొంచెం చూసుకుంటావా? హాయ్. మేము యాక్చువల్గా ఒక ఫోన్ అనుకుని వచ్చామన్నమాట. కాకపోతే అది అయిపోయిందంట, మళ్ళీ స్టాక్ తెప్పించాలంట. సో అందుకోసం వేరేది ఇంకేదైనా చూస్తున్నారు. మాకు శాంసంగ్ వద్దనుకుంటే మళ్ళీ ఆ శాంసంగ్లోకి వెళ్ళవలసి వస్తుంది. సో ఇక్కడైతే పిల్లలు అయితే విపరీతంగా అల్లరి పెడుతున్నారు చూడండి. బెలూన్స్ మొత్తం లాగేశారు మీద స్టోర్లో ఉన్నాయి గట్ట. ఇదేనా ఆన్ చేసావా?
చూడు బ్యాక్కి,
ఇదే.
ఇది ఇది లాగాలి, ఓపెన్ చేయడం కూడా రాదు. అది పైది లాగు,
సో నా కొత్త ఫోన్ ఫోన్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాడు అనమాట.
గట్టిగా పట్టుకో మళ్ళీ పడు.
పట్టుకున్నాను. ఈ డబ్బులు ఇచ్చుకున్నప్పుడు గట్టి పట్టుకున్నా చెప్పు. అన్బాక్సింగ్ ఎలా చేయాలో కూడా మా ఆయనే చెప్పు.
రివ్యూ కూడా చేస్తా మరి ఇంకా.
కానీ వీళ్ళు మనకు ప్రమోషన్ పిల్లలు కదా రివ్యూ చేయడానికి.
ఆ షాప్ రివ్యూ కాదు, ఫోన్ రివ్యూ
ఫోన్ రివ్యూ ఇంటికి వెళ్ళి చేద్దాం. గెలాక్సీ ఎస్ ట్వంటీ ఫైవ్. అమ్మ బాబోయ్, చాక్లెట్స్ అంటే
తీసుకున్నారు.
నువ్వు నా ఫోన్ చూపించిన. ఓకే thank you. ఇదిగోండి ఐస్ బ్లూ కలర్ అనమాట.
డబ్బులు మాత్రం బాగా ఖర్చు పెడుతున్నారు దాన్ని.
వీడియోలు తీయాలంటే మాత్రం పెట్టాలి కదా.
గట్టి పట్టుకో, పెట్టు అక్కడ.
ఇంటికెళ్ళాక ఇవ్వ ఇంటికెళ్ళాక
తీసినా ఇది?
తీసే.
ఇంటికెళ్ళాక
ఓకేవా?
నొక్కేనా? ఇంకా ఆన్ అవ్వలేదు, టైం పడుతుంది ఆన్ అవడానికి.
నొక్కకుండా అలాగే ఉన్నది.
మళ్ళీ శాంసంగ్లోకే వచ్చానండి. నాది యాక్చువల్గా ఎస్ ట్వంటీ త్రీ, దీన్ని అప్గ్రేడ్ చేసామన్నమాట ఎస్ ట్వంటీ ఫైవ్కి. ఇంకా కొత్త ఫోన్లో ఫస్ట్ వీడియో రికార్డ్ చేస్తున్నాను అనమాట.
చెప్పు. హాయ్ హలో నమస్తే, నేను మీ ధరణి ధరసతి Dharani Gudla షర్మిల లెనీషా. ఇది చెప్తావు కదా.
ఎలా అయితే ఏంటి, ఇంకా ఫైనల్గా ఫోన్ కొనేసిన.
ఇంకా
మా ఆయన బుర్ర తినేసి జుత్తు పీకేసి అసలు ఒప్పుకోలేదన్నమాట.
డబ్బులు అయితే ఖర్చు పెట్టేస్తుంది అనమాట. మూడు నెలల యూట్యూబ్ శాలరీ తోటి.
కొన్న మూడు నెలలు యూట్యూబ్ శాలరీ,
ఒకప్పుడైతే వన్ మంత్ శాలరీతో కొనేసేవాళ్ళు.
ఇప్పుడు మూడు నెలలు పడుతుంది. వ్యూస్ లేవు, మీరు చూడట్లే వీడియోస్. సో ఈ ఫోనే ఇన్ని రోజులు మనం వాడామన్నమాట. ఇది ఎక్స్చేంజ్ కింద ఇచ్చేసాను నేను. ఇంకా ఈ ఫోన్తోని చాలా వీడియోస్, చాలా మెమోరీస్ నాకు టూ ఇయర్స్ అయితే ఈ ఫోన్ అయితే ఇచ్చింది అనమాట. సో ఈ ఫోన్కి అయితే ఇప్పుడు బాయ్ బాయ్ చెప్పేవాల్సిన టైం వచ్చింది, ఎందుకంటే ఈ ఫోన్ నేను ఇచ్చేస్తున్నాను.
గివ్ ఇచ్చేయాలి.
ఈ ఫోన్ గివే ఇవ్వాల. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. మీరు వీడియో చూస్తున్నారు కదా, ఇప్పుడు క్లారిటీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇక్కడ నుంచి మేము కొత్త సెల్తో తీస్తున్నాం.
ఎక్కడి నుంచి కొత్త సెల్తో తీస్తున్నాను అనమాట. సో అది మ్యాటర్.
అమ్మా
ప్రైజ్ డీటెయిల్స్ అన్నీ మ్యాక్సిమం ఈ వీడియోలోనే నేను చెప్పేస్తాను, ఓకేనా? వీడియో ఎండింగ్లో చెప్తాను.
యాక్చువల్గా ఎంఐ ఫిఫ్టీన్ తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము, అది బడ్జెట్లోనే.
అమ్మా
బట్ ఇది తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మాకు అందులో రెండు లేవు, ఇందులో రెండు ఉన్నాయి యాక్చువల్గా.
కూర్చో. ఆప్షన్స్ అనమాట, ఎట్లేవు ఎట్లేవు ఉన్నాయి మళ్ళీ అంటారు. ఫ్లిప్ ఆప్షన్ అనేది ఈ క్యామ్ అదే దీనికి ఉంది,
అంటే ఫ్రంట్ బ్యాక్ మేము ఆటోమేటిక్గా తిప్పుతూ ఉంటాం కదా, సో ఆ ఆప్షన్ అనేది అందులో లేదు.
దానికి
వీడియోని ఆఫ్ చేసేసి మళ్ళీ ఫ్రంట్ క్యామ్ పెట్టేసి మళ్ళీ రికార్డ్ నొక్కాలి, అంటే మూడు స్విచ్లు నొక్కాలి ఒక స్విచ్ బదులు.
నొక్కాలి.
అది అందులో ఇస్తే బాగుండేది.
ఇప్పుడు చూసారా, డైరెక్ట్ గా నేను మీకు బ్యాక్ కి తిప్పేసిన. నెక్స్ట్ జూమ్ ఆప్షన్స్ కూడా బాగున్నాయి. ఇప్పుడు చూడండి త్రీ ఎక్స్ టెన్ ఎక్స్ అని చెప్పేసి. సో అంటే డబ్బులకి తగ్గట్టేలండి ఏదైనా ప్రోడక్ట్. సో బాగుందన్నమాట అన్ని ఫ్యూచర్స్ కూడా. ఇంకా అందుకే అందుకోసమే మళ్ళీ ఎస్ ట్వంటీ ఫైవ్కి దిగాం. యాక్చువల్గా ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా ఉంది, అది one lakh twenty five thousand చెప్పారు. బట్ మేము బ్యాక్ క్యామ్తో మరీ జూమ్ వీడియోలు తీసినవి చాలా తక్కువ, ఎందుకంటే ఎప్పుడు నేను ఫ్రంట్ క్యామ్తోనే వీడియోలు తీస్తాను.
ఇంట్లోనే తీస్తే కాబట్టి జూమ్ చేయాల్సిన అవసరం ఏం లేదు.
ట్రావెలింగ్ వాళ్ళకి ఆ ఫోన్ బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి, అంత బడ్జెట్ ఇప్పుడు మనకు అవ్వదులే అని చెప్పేసి మాకున్న బడ్జెట్లోనే మా మొబైల్ ఎక్స్చేంజ్ పెట్టుకొని మరీ తీసుకున్నాం ఈ మొబైల్ అనమాట.
అంటే మనది చిన్న ఫ్యామిలీ కదా, సో చిన్న సెల్ అయితే సరిపోతుంది. మనది పెద్ద ఫ్యామిలీ, మిలియన్ సబ్స్క్రైబర్స్ వచ్చారనుకోండి మీ సపోర్ట్ వల్ల, అప్పుడు కావాలంటే అప్పుడు అల్ట్రాకి వెళ్ళిపోదాం మనం.
అప్పుడు ultra ultras ultras అల్ట్రాస్ ప్రోస్ అంటారు కదా నాని.
సో అంతా మీ చేతుల్లోనే ఉంది. వ్యూస్ బాగా వచ్చి సబ్స్క్రైబర్స్ బాగా పెరిగారనుకోండి,
కంపల్సరిగా మంచి మొబైల్ తీసుకుంటాం.
అదేంటి మా చేతిలో ఉంది మేమేం చేస్తాం అని అంటే మీరు లైక్ కొట్టడము, మంచిగా కామెంట్స్ పెట్టడము, లేదా ఛానల్ ఎవరికైనా మీరు షేర్ చేయడము, వీడియోస్ షేర్ చేయడము చేస్తామంటే
వీడియో చూడడం, లైక్ కొట్టడం, షేర్ చేయడం. ఎస్, చాలు. యాక్చువల్గా ఇప్పుడు మేము వెళ్ళిన స్టోర్కి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము. వాళ్ళు డైలీ మన వీడియోస్ చూడడం వల్ల మేము నేను వెళ్ళిన వెంటనే గుర్తుపట్టారు. యాక్చువల్గా భలే హ్యాపీ అనిపిస్తుంది అటువంటి అప్పుడు గుర్తు పెట్టుకొని మరి హాయ్ అండి బాగున్నారు కదా, మీకు ఐఫోన్ థర్టీన్ ఐఫోన్ ఫోర్టీన్ మీకు ఇచ్చాను కదా అనుకొని అడిగారు అనమాట మా ఆయన.
మూడు సంవత్సరాల తర్వాత గుర్తు పెట్టుకొని మరిగా మనకి
భలే హ్యాపీ అనిపిస్తుంది అలాంటి విషయాల్లో మాత్రం. అప్పుడు చాలా స్టార్టింగ్ కదా మన గ్రోత్ యూట్యూబ్లో, అప్పుడు అన్నారు అనమాట మేము మీ వీడియోస్ చూస్తూ ఉంటాను కదా గడిగడికి, అందుకే గుర్తుపట్టేసిన మిమ్మల్ని అని చెప్పేసి అన్నారు. హ్యాపీ అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా పిల్లలకి ఇప్పుడు అక్కడ వెళ్ళి ఇంతసేపు ఉన్నాం కదా, పిల్లలకి chocolates, next Frooties, ice creams, మళ్ళీ మా ఇద్దరికి జ్యూసులు అన్నీ తెప్పించారు. అసలు చాలా బాగా సర్వీస్ అయితే ఇచ్చారనమాట.
హాస్పిటాలిటీ బాగుంది.
బిగ్ సి మనకి వైజాగ్లో దాబా గార్డెన్స్లో బిగ్ సి మొబైల్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి మేము తీసుకున్నాం యాక్చువల్గా. ఏమేమి ఇచ్చారు?
పూర్తి
ఫ్రూటీ అన్నీ కొన్నారా నీకు? Thanks చెప్పావా మరి?
చెప్పాయి. ఇంకా చెప్పించాడు, ఇంకా నేను చెప్పి ఇంకా నాకు
గుడ్ గర్ల్. నీకు కూడా చిప్స్ కొన్నారా?
ఆ రెండు
మా స్టోర్ బాయ్స్ కూడా వెళ్ళి వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి కొన్నారు, బాగా చేశారు అనమాట.
ఎత్తుకొని తిప్పడం ఆడించడం బాగుంది. ఫస్ట్ అయితే వీళ్ళు ఉంటే బాగుంది అని చెప్పేసి తీసుకొచ్చాం, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో మళ్ళీ యాజ్ యూజువల్ ఎందుకు తీసుకొచ్చాం అనిపించింది.
ఎందుకు వీళ్ళు తీసుకొచ్చాం అనిపించింది, బట్ వాళ్ళు ఉండడం వల్ల పర్లేదు, అన్ని హ్యాండిల్ చేయడం వల్ల ఈజీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాం, ఓకేనా? Time already two thirty five two thirty eight అయింది. ఆకలి కూడా వేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడే జ్యూస్ తాగాం కాబట్టి అంతగా ఆకలి లేదులేండి, పర్లేదు. వాటర్ మిలన్ జ్యూస్ తాగాం.
నేను కొత్త సెల్ కొన్నావు కదా, రెండు రోజులు నీకు ఆకలి
బాగుంది చూడు, ఎంత నీట్గా కనిపిస్తున్నాను నేను ఈ సెల్లో క్యామ్లో, క్యూట్గా ఉన్నాను కదా అసలు. నాని ఈవినింగ్ ఒక రెండు ప్రమోషన్స్ చేసేద్దాం ఇన్స్టాగ్రామ్. కొత్త సెల్ కొన్నాం కదా, ముచ్చట మోజు అన్నీ ఉంటాయి.
ఛార్జింగ్ పెట్టాను.
వెళ్ళండి, ఫస్ట్ ఛార్జింగ్ పెట్టాలి. దీనికి పౌచు గ్లాసు అన్నీ వేయించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
కాకపోతే ఈ ప్రీమియం వెర్షన్స్ తోటి ఏంటంటే ప్రాబ్లం, వీళ్ళు ఛార్జర్లు కట్టే ఎవరు.
ఎవరు మనం మళ్ళీ కొనాలి, కొనాలంటే అదొక మూడు నాలుగు వేలు ఛార్జర్లు అవుతాయి. అంటే మా దగ్గర ఉన్న ఛార్జర్లో మేము రిజిస్టర్ అయిపోతాంలేండి, చెప్తున్నాను అనమాట, జస్ట్ క్లారిఫికేషన్. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఏం కూర వండిందో ఏంటో ఈరోజు మా అమ్మ. మా పిల్లలు అల్లరి మామూలుగా లేదు, పిచ్చి ఎక్కించేస్తాను అనమాట.
నేను అందుకనే రాను ఏంటి ఎప్పుడు వచ్చినా
ఏం నాని నాని నువ్వు అమావాస్యలకి పున్నములకి వస్తే వాళ్ళు పాపం ఏటి వండుతారా? అమావాస్యకు ఉల్లిపాయలు కూడా తినరాలు, మనమైతే ఉల్లిపాయ అని తినేస్తాం. ఇగో ఏది కూర లేదు మీ ఇంటికి రానని అన్నావు, ఇప్పుడు ఎన్ని కూరలు వండారు చూడు నీకు.
నేనన్నా
ఎవరన్నారు వీడియోలోనే? ఎవరన్నారు? ఈరోజు చూడండి పన్నీర్ కూర వండిందంట. నెక్స్ట్ ఇంకేటేమా పప్పు, ఆహా మజ్జిగ పులుసు, అన్నం.
ఆ పప్పులే
తినేయడమే ఫాస్ట్ ఫాస్ట్గా.
ఏంటి వడ్డించింది.
నాని ఎంత క్లారిటీగా వస్తుంది తెలుసా వీడియో, చాలా ఎయిట్ కే. ఇంకా సువర్ణ రేఖలు అనమాట మామిడి పళ్ళు ఈ రోజు తింటున్నాం. మొన్న ఒకసారి తిన్నాము, బట్ ఇది సువర్ణ రేఖ తినలేదు అనమాట. ఏంటి తెచ్చారు?
తిడుతుందా తిడుతుంది చాలా.
ఎందుకు తిడతాను మా నాన్నకి? సో ఇప్పుడైతే ఎక్కడికి తీసుకెళ్తున్నాను?
ధరణికి ఈ మధ్యన తలనొప్పి రెగ్యులర్గా వస్తుంది కదా, తాయెత్తు కట్టించి దిష్టి తీయించేస్తే.
నిజంగా నేను తాయెత్తు కట్టించడానికి తీసుకెళ్తాను అనమాట. నాకు హెల్త్ బాగాలేదు కదా, నెక్స్ట్ పిల్లలకి కూడా కట్టేద్దామని చెప్పేసి సాయిబులు ఉంటారు కదా అక్కడికి వెళ్తున్నాం అనమాట. అంటే దిష్టి అన్నీ పోతాయి అంటారు కదా, పవర్ఫుల్ సాయిబు దగ్గరికి వెళ్తున్నాం నా కోసం పిల్లల కోసం.
ధరణి అయితే ఈరోజు పానీపూరి ఛాలెంజ్ అయితే చేస్తుంది అనమాట. ఇప్పటికే మూడు ప్లేట్లు తినేసింది, ఇప్పుడు నాలుగో ప్లేట్కి రెడీ అవుతుంది. అంటే ఏంటి,
నన్ను నువ్వే కొట్టావు, నా పానీపూరీలన్నీ నువ్వే కొట్టావు. నేను పాపకు తినిపిస్తుంటే తినేద్దాను.
నేను ఒక ప్లేటే తిన్నాను, రెండు ప్లేట్లు తినేసి మళ్ళీ ఇప్పుడు నా మూడో ప్లేట్ కోసం ఆర్డర్ ఇచ్చింది అనమాట.
బాగున్నాయి,
ఇప్పుడు వచ్చినా ఇక్కడ తింటాం, బాగుంటుంది ఇక్కడ టేస్ట్.
బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నా ఇంటికి వచ్చిందా. మొదటిసారి ఫోర్ ప్లేట్స్ పానీపూరి తిన్నాం అందరం కలిసి.
బిల్లింగ్ చేసినప్పుడు కూడా గ్లేర్ గ్లేర్ అంటే అదేనే, లైటింగ్ ఇలా వస్తుంది.
వస్తుంది రాకూడదా? మేరా కొన్నదనమాట గీతమ్మ ఈరోజు. అగో నాని ఫోటోలు వస్తాయి డాడీ. నాని నీకు ముందే చెప్పాను కొంట రెండు కొన్నాను, నువ్వు విన్నావు అక్కడ. ఇప్పుడు చూడు ఎలాగ ఏడుస్తుందో. పదండి.
ఉదయం ఫోన్ అయితే కొనేసి ఇచ్చాను కదా, సో ధరణి అయితే ఇప్పుడు దాని బదులుగా నాకు తినిపిస్తుంది అన్నమాట టిఫిన్. చూడండి
తీయగుందా?
బాగుంది, అలా పంచదార కలుపుతున్నట్టు
పర్లేదు. రేపు అయిపోతావు కదా మళ్ళీ వన్ వీక్ ఏ ఫుడ్ తింటావో ఏటో, అందుకే తినిపిస్తాను.
నాకు నచ్చిన ఫుడ్ తింటాను.
నచ్చిన ఫుడ్ తింటారా చూసారా, ఇలా అంటారు.